సిద్ధమై పరీక్ష రాయడం జరిగింది. నేను చాలా కష్టపడి చదువుకున్నా. అయితే ఇక్కడ వచ్చేసి నోటిఫికేషన్లో ఓపెన్ కేటగిరీలో ఆరు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి, విజువల్ హ్యాండిక్యాప్లో ఒక్క పోస్ట్ ఉంది. విజువల్ హ్యాండిక్యాప్లో ఉన్నటువంటి ఒక్క పోస్టును తీసుకొచ్చి ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి మూడు పోస్టులో ఆ పోస్టును కలపడం చేత ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు గల్లంతవడం చేత నాకు మూడో స్థానంలో ఉన్నటువంటి నా పోస్టు రాలేకపోయింది. అయితే విజువల్ హ్యాండిక్యాప్లో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం నుండి ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులో కలపడం చేత విజువల్ హ్యాండిక్యాప్డ్కు సంబంధించిన ఒక్క పోస్ట్ కూడా ఖాళీ చూపించి ఎస్సీ కేటగిరీలో మూడు పోస్టులు ఫిల్ చేయడం జరిగింది. ఈ తప్పిదము మొత్తం డిఈఓ గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి నా యొక్క సమస్యను పరిష్కరించాలని కాసి ఈ డిఈఓ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తక్షణమే 1:1 లిస్టుని సవరించి ఈ లిస్టుకి సంబంధించి తప్పిదాలను తక్షణమే డిస్ట్రిక్ట్ గారికి ఫార్వర్డ్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా సార్.